హాయ్ ఫ్రెండ్స్, నిన్న నా బర్త్డే సందర్భంగా నాకు చాలామంది అయితే విష్ చేశారు. నేను ఎర్లీ మార్నింగ్ లేవగానే టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను. ఫస్ట్గా నేను బాబా ఆశీస్సులు అయితే నాకు కావాలి కాబట్టి నేను బాబా టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చాను. అది నాకు లక్షవారం సెంటిమెంట్ డే కాబట్టి నాకు ఇంకా చాలా హ్యాపీనెస్ అయితే ఇచ్చింది. పైగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలామంది wishes and calls and message అనేది చేశారు. వాళ్ళకి అందరికీ పేరు పేరున స్పెషల్ thanks అయితే తెలియజేస్తున్నాను. చాలామంది నా బర్త్డే డేట్ గుర్తుపెట్టుకొని మరి నాకు సెలబ్రేషన్స్ అయితే చేశారు. వాళ్ళందరికీ కూడా స్పెషల్ స్పెషల్ thanks అయితే తెలియజేస్తున్నాను. ఇంకా నాకు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని family members and YouTube family members and నా ఫ్రెండ్స్ అండ్ మా సచివాలయం మెంబర్స్ అందరూ చాలా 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 బాగా అయితే నాకు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేశారు. ఆఫ్టర్నూన్ ఒక కేక్ కట్ చేసుకున్నాను. అండ్ నైట్ కూడా ఇంటి దగ్గర అయితే చుట్టూ కాలనీ తమ్ముళ్ళు, మా అమ్మ, మా హస్బెండ్ అండ్ మా ఇంట్లో వాళ్ళు అందరూ కలిపి ఇంకో కేక్ అయితే తెచ్చి కాలనీలో అయితే సెలబ్రేట్ చేయించారు. ఈ ఎఫెక్షన్ అండ్ లవ్కి అయితే నేనైతే చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. ఇలానే నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను.